నమస్తే, welcome to MK TV. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చంద్రగ్రహణం అయిపోయింది. ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది? అసలు ఏం జరగబోతుంది? ఇంతకుముందు మీరు ఒకసారి చెప్పారు, వర్షాలు విపరీతంగా వర్షాలు వస్తాయని.
అవునండి, అవును,
నిజంగా దీని ద్వారా ఏదైనా విపరీతాలు జరిగే అవకాశం ఉందా తెలియజేయండి.
తప్పకుండా అండి. మీరు గమనించినట్లయితే గ్రహణ సమయంలో కూడా వర్షం పడింది చూడండి. ఆ రోజు రాత్రి 1:30 వరకు ఉన్నటువంటి సమయంలో మన హైదరాబాద్లో అయితే కొద్దిగా వర్షం పడింది. మరి వేరే వేరే ప్రాంతాల్లో పడిందో లేదో మనకు తెలియదు, వేరే వైజాగ్, విజయవాడ మనకు తెలియదు. కానీ వర్షంతో కూడినటువంటి ఏదైతే సంకేతం కలిగిందో అదొక నిమిత్తము అంటారు. మనం గ్రహణానికి ముందే, అంటే ఇంకా గ్రహణం ఇంకో 2 నెలల్లో వస్తుందనగానే మనం చెప్పుకుంటూ వచ్చాం.
అవును
అంతదాకెందుకు, మనం సహజంగానే ఈ విశ్వవసునామ సంవత్సర ప్రారంభంలోనే జల ప్రళయాలు ఎక్కువగా ఉంటాయి.
అని చెప్పు. అవును.
ఓకే, అలాగే కొంచెం యుద్ధ వాతావరణం ఎక్కువగా ఉంటుంది అనుకున్నాం. ఎందుకు అంటే ఈసారి ఉన్నటువంటి గ్రహస్థితుల్లో ఇప్పుడు ఎందుకు పడుతుంది, దీనికి ఏమిటి రీజన్ అడగవచ్చు. ఏమో ఏదో ఇష్టం వచ్చినట్టు చెప్పడం కాదు. దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, అంటే మైథుని జ్యోతిష్యము. ఈ మైథుని జ్యోతిష్యంలో ఏంటంటే మనకి ఒక గ్రహణం ఏర్పడ్డప్పుడు లేదా కాల్సర్ప యోగంలో కొన్ని గ్రహాలు ఏర్పడినప్పుడు ఆ గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయనేటువంటి దాన్ని పరిశీలన చేస్తారు.
ఓకే.
ఇప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడు? గ్రహణం పట్టినప్పుడు కుంభరాశిలో ఉన్నాడు రాహుతో కలిసి. ఈ మీనరాశిలో ఎప్పుడైతే శని వక్రించాడు, అంటే జలరాశుల్లో ఉండి వక్రించాడు, ఇది అర్ధజల రాశి కుంభం అనేటువంటిది.
ఓకే.
ఎప్పుడైతే అలా ఏర్పడిందో అదేమిటంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, అలాంటివి కూడా జరిగాయి. ఏది క్లౌడ్ బస్టర్స్ అని సడన్గా పెద్ద వర్షాలు పడతాయి, అది అప్పటికప్పుడు ఏదో నీరు మొత్తం ఏదో ట్యాంక్ పేలిపోతే పడ్డట్టుగా అవుతూ వస్తుంది.
అవునవును. ఇప్పుడు ఉత్తరాఖండ్ అక్కడ అవే జరుగుతుంది.
అలా ఏంటంటే ఇలాంటివి ఇంకాస్త ఎక్కువ అవుతాయి గ్రహణం వల్ల. కాబట్టి నేను చెప్పేది ఒకటి, అసలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటాము, ఏదో వీడియో తీయడం కోసం అని కాదు. ఇక్కడ ఏంటంటే దీనివల్ల ప్రజలకు కొంచెం ఈ యొక్క సూచనలు అంది నీటి ప్రదేశాలకు దగ్గరగా ఉండేవాళ్ళు, కొండలకి దగ్గరగా ఉండేవాళ్ళు, లోతు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు.
ఉండకు.
ఇప్పుడు చూడండి, మనకి కొన్ని కొన్ని మన హైదరాబాద్ సిటీలో కూడా కొన్ని ప్రాంతాలు బాగా లోతుగా ఉంటాయి. మీరు గమనిస్తే కనుక ఒక్కొక్కసారి అక్కడ నీళ్ళు వచ్చేసి ఇల్లులు మొత్తం ఖాళీ చేసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది.
అవును.
కుంభము అనేటువంటిది ఏంటంటే లోతుగా ఉండేటువంటి ప్రదేశాలు. సో అక్కడ ఎప్పుడైతే గ్రహణం పట్టిందో, ఇప్పుడు కొన్ని ఏరియాలు ఎలా ఉంటాయి, ఒకటంతా ఎత్తు ప్రాంతం ఉండి ఇంకో దగ్గర మొత్తం లోటు ప్రాంతాలు ఉంటాయి. ఒకప్పుడు అవి చెరువులుగా ఉన్నటువంటి ప్రదేశాలు ఉంటాయి. ఆ చెరువుల ప్రదేశాల్లో కొంతమంది ఇల్లులు నిర్మించేసి ఉంటారు. అది అలా అంతరించిపోయి, చెరువులు అంతరించిపోయి తీరా చూస్తే మరి వాటర్ ఫ్లో పెరిగినప్పుడు ఎక్కడికి రావాలి?
అవును.
అది ఇంతకుముందు గతంలో ఎక్కడైతే చెరువు ఉందో అక్కడికే రావాలి నీరు వచ్చి.
అక్కడికి వచ్చారు. అవును.
అలాగ నీరు వచ్చి అక్కడ చేరడము, తద్వారా అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొంచెం బాగా లోగట్టు ప్రాంతంలో ఉండేటువంటి వారు ఈ వర్షపాతం కాస్త ఎక్కువ ఉంది అన్నప్పుడు ముందుగానే జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళంటే మరి చిన్నపిల్లల పరిస్థితి ఏమిటండి?
అవును.
కాబట్టి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అంశము. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇది న్యాచురల్ 11th హౌస్లో గ్రహణం పట్టింది. అంటే బిజినెస్ డీల్స్ విషయంలో దేశానికి దేశానికి ఉన్నటువంటి విషయాల్లో చాలా మోసాలు అనుకోండి, ఎత్తుకు పై ఎత్తులు వేయడం కానీ ఇవన్నీ కూడా ఇంకా ప్రభావం పెరుగుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరానికి బుధుడు ఉండేటువంటి రాశిలో కుజుడు సంచారం జరుగుతుంది. బుధుడు ట్రేడింగు ఒక దేశానికి ఇంకో దేశం ఈ విధించుకునేటువంటి ట్యాక్సులు కానివ్వండి ఇవన్నీ కూడా వస్తాయి. సో అటువంటి విషయాల్లో కూడా కొన్ని వివాదాలు ఏర్పడము అటువంటివన్నీ కూడా ఉన్నాయి. అలాగే మనం గతంలో కూడా ఆల్రెడీ చెప్పాము, ఇప్పుడు 4, 5, 6 నెలల క్రితమే చెప్పుకున్నాము విశ్వవసునామ సంవత్సర సమయంలో ఏంటంటే కాస్త ఈ సంవత్సరం రాజు రవయ్యాడు కాబట్టి రాజు రాసుల్లో అంటే సింహరాశిలో కేతు ఉన్నందుకు కొంచెం రాజకీయ నాయకులు వాళ్ళ ఆరోగ్య పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది బలంగా చూపిస్తుంది.
అవును. ఓకే. అంటే ఈ ప్రకృతి పరంగా ఓకే, రాజకీయంగా ఎలా ఉండబోతుంది అంటే దేశంలో కానీ ఇటు మన తెలంగాణ రాష్ట్రంలో?
రాజకీయంగా అంటే అండి రాజులు మారుతారు,
100%.
కొంతమంది లీడర్లు మార్పులు ఉన్నాయి, రాజకీయంగా కొన్ని కొన్ని కొత్త పార్టీలు వెలవనున్నాయి, కొన్ని చీలికలు ఏర్పడనున్నాయి. ఇది ఆల్రెడీ మనం మీరు 2-3 నెలల క్రితం వీడియోలు చూస్తే అందులో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరలా మరలా ఎందుకు గుర్తు చేస్తున్నాం అంటే గ్రహణం పట్టింది కదా, గ్రహణం పట్టినప్పుడు ఏమవుతుందంటే అది పర్టికులర్గా సింహరాశిలో మనకి ఇక్కడ లేదు, యాక్చువల్గా సూర్యగ్రహణం మనకు లేదు, ఎక్కడో వేరే చిన్న చిన్న దేశాల్లో ఉంది.
ఓకే.
కుంభరాశిలోనేమో చంద్రగ్రహణం మనకు ఏర్పడింది, బ్లడ్ మూన్ అన్నారు.
అవును.
అంటే ఎప్పుడు కూడా ఒక వలయం వచ్చినప్పుడు, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు చుట్టూ ఒక వలయం వచ్చింది అనుకోండి, అదొక విషయానికి సంకేతం. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఈ నిమిత్తాలను సూచించి చెప్పే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మనకి పూరి జగన్నాథ్ ఆలయంలో ఆ జెండాని గద్దెత్తుకుపోయింది.
అవును.
అది ఎంత అరిష్టం అండి అసలు, దాని మీద అసలు ఏ పక్షి రాదు అసలు.
అసలు.
అప్పుడు చాలామంది ఏమన్నారు, ఇంకేంటి గరుత్మంతుడు వచ్చాడు, జెండా పట్టుకెళ్ళాడు, ఆహా ఓహో అన్నారు. నేను అన్నారు, బాబు అది బ్యాడ్ సంకేతం అంటారు నాయన, గరుత్మంతుడు వచ్చి జెండాని ఎత్తుకుపోవడం ఏంటి, అది కాదు అంటే చాలామంది వ్యతిరేకించారు. అప్పుడు నేను అనేది ఏంటంటే మనకి ప్రకృతి తల్లి వంటిదండి, ప్రకృతి అమ్మవారు.
అవును.
ప్రకృతి కొన్ని సూచనల్ని సంకేతాలని ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా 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 కేర్గా ఉండాలి. అందులో ముఖ్యంగా ఎప్పుడైనా ఏ గ్రహణం అయినా కానీ, ఇప్పుడు 12 రాసుల వారికి ఏర్పడింది కదా, ఇప్పుడు కుంభంలో ఏర్పడింది, అది 40 రోజులు ఉంటుందండి దాని ప్రభావం.
ఓకే.
ఇప్పుడు గ్రహణం అయిపోయింది కదా అని చేతులు దులుపుకోవడానికి లేదు. గ్రహణం రోజు నుంచి అంటే 7వ తేదీ, నిన్న మొన్న అయింది కదా, 7వ తేదీ నుంచి సరిగ్గా అక్టోబర్ 17వ తేదీ వరకు దీని ప్రభావం ఉంటుంది.
అవునండి. ఓకే.
ఎందుకంటే 7 to 7 10 30 రోజులు, ఇంకో 10 రోజులు కలిపితే 40 రోజులు ఏర్పడుతుంది.
10.
కాబట్టి మండల కాలం ప్రభావం ఉంటుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ మండల కాలము కూడా మన వీళ్ళు ఎవరు కుంభం వాళ్ళ ఆరోగ్యం విషయంలోని, మీనం వాళ్ళేమో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని, మేష వృషభాలకు మంచిగా ఉందని చెప్పుకున్నాం. కాకపోతే మేషం వారు ఏదో ఈజీ మనీ కోసం పాకులాడకూడదు. వృషభం వారేమో జాబ్ సంబంధించిన విషయంలో ఎవరో డబ్బులు ఇస్తే బ్యాక్ డోర్లో పంపిస్తారు, గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారని జోలికి వెళ్ళకూడదు. మిథునం వారేమో లాంగ్ జర్నీస్లో జాగ్రత్తగా ఉండాలి. మన కర్కాటకం వారు వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సింహం వారు ఈ 40 డేస్ కూడా ఎటువంటి ఏమంటారు వివాహ సంబంధించిన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు పనికిరావు.
40 రోజులు.
కన్యవారికి బాగుంది ఆరులో గ్రహణం, కాకపోతే అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే శత్రువుపై జయము, కాంపిటీషన్లో సక్సెస్ అనేది వస్తుంది. ఈ 40 డేస్ కూడా కొంత గర్భవతులు ఐవీఎఫ్ ఐఐలు చేయించుకునే వాళ్ళు కూడా కొంత తులవారు జాగ్రత్తగా ఉండాలి. వృశ్చికం వారు ప్రత్యేకంగా 4లో గ్రహణం కాబట్టి ఇల్లు కొనుగోలు అమ్మకాలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు వారికి మంచిదే 3లో గ్రహణం, కాకపోతే కొన్ని కొన్ని కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించినవి చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఇక మకరం వారు ప్రత్యేకంగా మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జీవిత భాగస్వామికి ఇంట్లో కుటుంబ సభ్యులకి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ 40 రోజులు ఉంటాయి. గ్రహణం ఎప్పుడు కూడా ఒక్కరోజు కాదు, 40 డేస్ దాని యొక్క జాగ్రత్త తీసుకోవాలి.
అవును.
ఇది కేవలం ఒక జాగ్రత్త తీసుకోవడం చెప్పడం వరకే, ఏదో మనుషుల్ని భయపెట్టడానికో భయపడడానికో కాదు.
అందుకోసం
గ్రహణం రోజు ముందే చెప్పాం మనం, ఇది ఒక గొప్ప యోగము, పర్వదినంగా భావించి మీరు సాధన చేసుకోండి.
మంచి.
హోమం చేసుకుంటారా, యజ్ఞం చేసుకుంటారా, జపం చేసుకుంటారా మీ ఇష్టం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. అంటే వీళ్ళు మరిన్ని ఇంకా మెరుగైన ఫలితాలు కలగాలంటే ఏమైనా పరిహారాలు చేసుకోవచ్చా? ఈ 40 రోజులు అన్నారు కదా!
ఏం లేదండి, ఒకటే, ఎప్పుడు కూడా మనల్ని రక్షించేవాడు ఎవరంటే ఆ పరమాత్మ. మీ ఇష్టదైవాన్ని పూజించడం. మీకు ఏదైనా మంత్రం ఉంది, మీ మీ యొక్క గురువుల దగ్గర ఎవరి దగ్గరైనా బీజాక్షరాలతో మంత్రం పొందారు, చేసుకోవచ్చు. లేదు డైలీ లలిత చదువుకోవచ్చు, విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు. గోశాలకు వెళ్ళి గోవులకి చక్కగా బెల్లము, గ్రాసము ఇటువంటివి తినిపించవచ్చు, గోధుమ రవ్వ ఇటువంటివి తినిపించవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఏం లేదండి, గ్రహణ సమయంలో ఇప్పుడు అమావాస్య నాడు ఎలా అయితే చూడండి, మనకి మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళకి మరింత పిచ్చి పెరుగుతుంది ఆ రోజు.
అవును.
గమనించండి, దాన్ని రీసెర్చ్ చేసి నిజమే ఎందుకు జరుగుతుందని అనుకున్నారు.
అవునవును.
ఎందుకంటే వేదమే చెప్పింది స్వయంగా, చంద్రమా మనసో జాతః అన్నది. అంటే చంద్రుడు మనసుకారకుడయ్యా అని చెప్పింది. ఇప్పుడు మనుషుల మీద ప్రభావం చూపించకపోతే వేదం ఎందుకు చెప్తుందండి చంద్రుడు మనసుకారకుడు? మనసు ఎక్కడ ఉంటుంది?
మనక్కర్ అవును.
టీవీల్లోనే, కెమెరాల్లోనే, లైట్లో ఉంటుందా? మనిషిలోనే ఉంటుంది కదా, అవునా కదా?
అవును.
రాళ్ళకి రప్పలకి ఏం కనబడదు కదా మనసు.
అవును.
అంటే ఏమిటి, ఈ కార్లకి బిల్డింగ్లకి ఉండేది కాదే మనసు. చంద్రమా మనసో జాతక మనిషికి ఉంటుంది మనసు, లేదా ఒక జీవికి ఉంటుంది మనసు. సో మనసు మీద ప్రభావం చూపించే చంద్రుడు కాబట్టి, చంద్రుడు గ్రహణం పట్టింది కాబట్టి ఈ 40 రోజులు ఉద్వేగభరితమైనటువంటిది, ఎమోషనల్గా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది.
నైస్, చాలా మంచి విశ్లేషణ సార్. అంటే గ్రహణ ప్రభావం వల్ల జరిగే ప్రమాదాల గురించి హెచ్చరిక కాకపోయి
ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. నేనేమంటానంటే ఇది మీరు జాగ్రత్త చెప్పడంగా తీసుకోండి. ఇప్పుడు వెళ్తున్నాం సార్, మనకి ఒక యూటర్న్ దగ్గర ఒక గవర్నమెంట్ అయ్యా ఇక్కడ స్పీడ్గా వెళ్తే పడిపోతారని ఒక బోర్డు పెట్టింది. చిచి గవర్నమెంట్ ఇంత ఇంత దీనికి గురి అవుతుందా, మమ్మల్ని భయపెట్టడం కాకపోతే ఏంటి, చక్కగా ఎంతో ఫాస్ట్గా ఎంతో ఎంజాయ్గా వెళ్తున్నా నేను, వీడు మధ్యలో బోర్డు పెట్టాడు, నా మనోభావాలను దెబ్బతిన్నాయని వాడు అంటాడా?
లేదు, <laughs> అది వాడి మంచి కోసం.
ఎంతో ఫాస్ట్గా వెళ్తున్నా నేను, ఒక గర్ల్ ఫ్రెండ్ వేసుకుని జుమ్ జుమ్ అని వెళ్తున్నాను, మధ్యలో బోర్డు పెట్టేసాడు, నా మొత్తం నా లైఫ్ అంతా ఇదైపోయింది, ఎంజాయ్మెంట్ మొత్తం పోయింది వాడు అంటాడు. పడిపోయావంటరా, ఆ బోర్డు పెట్టడం వల్ల నేను బతికాను అనుకుంటాడు.
అవును, ఎగ్జాక్ట్, అవును,
అలాగే గ్రహణం ఈ యొక్క ప్రభావాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఈ రకమైన జాగ్రత్తలు తీసుకున్నాం. మహర్షులు మనకు అందించారు, మన యాన్సిస్టర్స్ లాంటి వాళ్ళు, ఒక్కొక్క గోత్రం వాళ్ళ నుంచి వచ్చింది కదా, ఒక్కొక్క ఋషి.
అవునవును, నైస్. చాలా చాలా మంచి విశ్లేషణ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.